హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే వంకాయతోటి ఈజీగా రెండు రకాల ఫ్రైలు ఎలా చేసుకోవాలనే చూపిస్తున్నాను. మనకి చేసుకోవడం ఈజీ అయిపోతుంది, తర్వాత తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయిపోతుంటుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా వంకాయ బంగాళదుంప ఫ్రై చేయడం చూపిస్తున్నాను. బంగాళదుంపలకి చెక్కు తీసేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసేయండి. వంకాయని అయితే అట్లా నేను చూపించే విధంగా తరిగేసి పసుపు ఉప్పు కలిపి నీళ్ళలో వేసి పెట్టేసేయండి. తర్వాత పాన్ తీసుకుని అందులో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బంగాళదుంపలు వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి వేయించుకోండి. నేను చూపించే విధంగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసేయండి. ఇది వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసి వేయించండి. ఉల్లిపాయలు కూడా ఒక నిమిషం వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి వేయించేసుకోండి, పచ్చివాసన పోయేంత వరకు. అవి వేగిన తర్వాత వీళ్ళు కట్ చేసిన వంకాయ ముక్కలు, వేయించిన బంగాళదుంప ముక్కలు, కొంచెం ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇది మళ్ళీ మూత తీసి మగ్గిందో లేదో చూసుకుని దాంట్లో కొంచెం చింతపండు పుల్ల, కారం, తర్వాత ధనియా పౌడర్ వేసేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించేసేయండి. ఇది ఇలా మగ్గిందో లేదో చూసుకుంటే ముక్క మెత్తబడింది అనుకుంటే కనుక మనకి కూర రెడీ అయిపోయినట్టే, వేపుడు రెడీ అయిపోయినట్టు. చూసారా, బంగాళదుంప కూడా చాలా బాగా మెత్తగా అయిపోయింది. సో ఈ టైంలో కొంచెం గరం మసాలా వేయండి టేస్ట్ కోసమని వేసి, తర్వాత కూర అంతా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల కమ్మదనం వస్తుంది. తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి మనం డిష్ అవుట్ చేసేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఈ కూర చపాతీలోకి, రోటీలోకి, తర్వాత పూరి, వేడి వేడి అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. దేంట్లోకి తీసుకున్నా కూడా కూర చాలా బాగుంటుంది. చూసారా, మీకు ఈ కూర నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ కూరని ట్రై చేయండి, ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసామంటే pleasesubscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా నా ఛానల్ గురించి కొంచెం రికమెండ్ చేసి చెప్పండి, ఓకేనా? ఇంకా మనం రెండవ కూరలోకి వెళ్దాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కూర అయితే. ఇప్పుడు రెండో కూరలోకి వెళ్దాము. ఇది వంకాయ, ఉత్తి వంకాయతోటే వేపుడు చేస్తున్నాను, ఇంకా దీంట్లో ఏం మిక్స్ చేయట్లేదు. దీనికోసం ఏంటంటే పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మిరియాలు వేసేసి వేయించేసుకోవాలి. ఇవి వేయించేసుకుని తర్వాత దీంట్లో ఒక్కొక్క రెండు మూడు వెల్లుల్లిపాయలు, కొంచెం కారం, కూరకు సరిపడే కారం ఇందులోనే వేసేసుకుని పౌడర్ లాగా నేను చూపించే విధంగా చేసి పెట్టేసుకోండి. ఈ పౌడరు ఈ కర్రీకి ఇదే పౌడర్ సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. తర్వాత పాన్ తీసుకుని దాంట్లోకి టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని నేను చూపించే విధంగా పోపు సామాన్లన్నీ వేసిండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి వేయించేసి అందులో తరిగిన ఉల్లిపాయలు, తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అన్నీ వేసి వేయించుకోవాలి. నూనెలోనే వేయించుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. అండ్ మనం అస్తమాటికి చూసుకుని ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుని చూసుకుని కలుపుకుంటూ ఉంటే ముక్క మాడిపోకుండా ఉంటుంది. మాడిపోకుండా ఉన్నంతసేపు కూర చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లా మెత్తబడుతుంది కదా. ఇలా మెత్తబడినప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసుకుని మనకి కొంచెం ఇప్పుడు మనం పౌడర్ ఆడాం కదా, ఆ పౌడర్ అంతా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి, అంతేను. చూసారా, సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా మనకి తీసుకోదు. పౌడర్ ఆడి పెట్టేసుకున్నాం అనేసి అనుకుంటాను. సో ఈ పౌడరు అంతేనండి, ఇలా కలిపేసుకుని రెండు నిమిషాలు ఉంచేసి తర్వాత మనం సపరేట్ చేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుని దీంట్లోకి ఏంటంటే మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకున్నాం అనుకోండి, ఇది కూడా చపాతీలోకి, రైస్లోకి, రోటీ, పరోటాలోకి, తర్వాత పూరీలోకి కూడా ఈ కూర చాలా బాగుంటుంది. దీనికి అసలు మనం వాటర్ వేయలేదు కదా, ఇట్లానే చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, పొడి పొడిగా ఆడుతుంటే ఉత్తిగా కూడా తినేయచ్చు, అంత బాగుంది కూర అయితే. నేను మీరు కూడా ట్రై చేయండి.